అందరికీ నమస్కారము. ఈరోజు మనము telugu methodologyలోని భాష సమాజము భావనలు గురించి తెలుసుకుందాం. ముందుగా పరిచయం. భాష అనేది మనిషి తన మనస్సులోని భావాన్ని ఎదుటివారికి తెలియజేయడానికి లేదా సమాచారాన్ని ఒక చోట నుంచి మరొక చోటికి చేరవేయడానికి ఉపయోగపడే ఒక సాధనం. ఈ భాష ఒక నదీ ప్రవాహం లాంటిది. నది తను పుట్టిన చోట బయలుదేరి అనేక ప్రాంతాల గుండా ప్రవహిస్తూ దారిలో అనేక ఖనిజ లవణాలు, మలినాలను మొదలైన పదార్థాలను తనలో ఇముడ్చుకుంటూ సముద్రంలో కలిసిపోయినట్లే భాష కూడా పుట్టిన తర్వాత ఒక తరం నుంచి మరో తరానికి, ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి ప్రవహిస్తూ అనేక మార్పులకు చేర్పులకు లోనవుతూ ఉంటుంది. భాష మన ఆలోచనలకు ఒక రూపాన్ని ఇస్తూ తద్వారా మన సంస్కారాన్ని, సామాజిక స్థాయిని ప్రతిబింబిస్తుంది. ఇక భాషా సాహిత్యాలు ఏ జాతికైనా ఆయువు పట్టు. వీటిపై పట్టును కోల్పోతే మన అస్తిత్వాన్ని కోల్పోతాం. ఏ జాతికైనా భాష ప్రాణవాయువు. భాష అంటే మాట్లాడే పదాలు మాత్రమే కాదు. భాష ఒక జీవన విధానం. భాష ఒక సామాజిక పరిణామ క్రమం. భాష ఒక సామాజిక పరిణామ క్రమం. భాష ఒక జీవన గీతిక. సమాజం, జీవితం రెంటినీ కలగలిపిన సమాజ విశ్వరూపం భాష. అందుకే భాష ఆలోచనలకు సాధనమని చామ్స్కీ లాంటి భాషావేత్తలు చెప్పారు. మనిషిలో సృజనాత్మకతను రేకెత్తించి వ్యక్తిలోని కళను, కల్పనా శక్తిని తట్టి లేపేది భాష. ప్రపంచంలోని అన్ని ఇతర జీవుల నుంచి మానవుడిని వేరు చేసేది భాష మాత్రమే. మరే ఇతర జీవికి లేని గొప్ప వరం భాష. భాష మనిషిని ప్రపంచంలోనే ఉన్నతుడిగా నిలిపింది. అంతేకాదు, సంఘ జీవనంలో మానవుడికి అత్యంత గొప్పగా ఉపయోగపడి అతడి జీవితాన్ని సుసంపన్నం చేసింది కూడా భాష మాత్రమే. మానవుడు ప్రకృతిలోని అనేక అంశాలను తన భాష ద్వారానే తెలుసుకోగలుగుతున్నాడు, ఇతరులకు వ్యక్తీకరించగలుగుతున్నాడు. భాష భావ వ్యక్తీకరణకు ప్రధానమైన సాధనం. మనిషి తనలోని ఆలోచనలను ప్రకటించడానికి భాష ప్రధానమైనది. పశుపక్ష్యాదులు కూడా తమ భావాలను అనేక ధ్వనుల రూపంలో ప్రకటిస్తాయి. కానీ కేవలం మానవుడు మాత్రమే భాషా రూపంలో భాష ద్వారా తన భావాలను ప్రకటిస్తాడు. ఈ విధంగా మనిషి ఔన్నత్యానికి, సంస్కారానికి, నాగరికతకు భాష పునాదిగా నిలుస్తుంది. విద్య నేర్చుకోవటంలో, విజ్ఞానాన్ని సముపార్జించటంలో భాషకు చాలా గొప్ప స్థానం ఉంది. విద్యార్థి దశ నుంచి మానవుడు అనేక అంశాలను చదవటానికి, నేర్చుకోవడానికి భాషను సాధనంగా చేసుకుంటాడు. తిరిగి తాను నేర్చుకున్న విద్యను ఇతరులకు చెప్పటానికి కూడా భాషనే సాధనంగా ఉపయోగించుకుంటాడు. విజ్ఞానాన్ని అందుకోవాలన్నా, అందించాలన్నా ముఖ్యంగా కావలసింది భాష. భాషే కనుక లేకపోతే మానవ ప్రగతి ఇంతగా విస్తరించేది కాదు అనడంలో ఏమాత్రమూ సందేహం లేదు. అందుకనే విద్యార్థి దశ నుంచి మానవుడికి భాషా నైపుణ్యాల అవగాహన చాలా అవసరం. ప్రాథమిక స్థాయి నుంచి వ్యక్తికి అలవాటైన భాషా నైపుణ్యాలే అతడి తర్వాతి కాలంలో గొప్ప స్థానానికి చేరుస్తాయి, అతడి గౌరవానికి కారణం అవుతాయి. భాషకు ఉన్న ఈ ప్రాధాన్యం గురించి ఉపాధ్యాయులు కూడా తమ విద్యార్థులను ప్రాథమిక దశ నుంచి భాష పట్ల శాస్త్రీయమైన దృక్పథం కలవారుగా తీర్చిదిద్దాలి. ప్రధానంగా శిక్షణ పొందుతున్న ఉపాధ్యాయులు భాష గురించిన సమగ్రమైన అవగాహన తప్పనిసరిగా పొందాలి. అప్పుడే వారు భవిష్యత్తులో తమ విద్యార్థులను చక్కటి భాషావేత్తలుగాను, భాషను వినిమయం చేసేవారుగాను తయారు చేయగలుగుతారు. భాషకు సమాజానికి విడదీయరాని సంబంధం ఉంటుంది. భాషే కనుక లేకపోతే ఎవరికి వారే అన్నట్టు మనుషులు తలకొక తీరుగా ఉంటారు. ఈ అంశాలన్నిటినీ సమగ్రంగా గుర్తించి ఛాత్రోపాధ్యాయులను భాషా శిక్షకులుగా తయారు చేయటానికి ఈ పుస్తకం తయారు చేయబడింది. శిక్షణలో ఉన్న ప్రతి ఉపాధ్యాయుడు ఈ పుస్తకాన్ని సమగ్రంగా చదివి అర్థం చేసుకుని తమ బోధనను తర్వాతి కాలంలో కొనసాగించాలి.
భాష, సమాజము, భావనలు. మానవుడు భాష, సమాజం ఈ మూడు ఒకదాని మీద మరొకటి ఆధారపడి ఉంటాయి. మనిషి లేకపోతే సమాజం లేదు. భాష లేకుండా మనిషి సమాజంలో నిలవలేడు. మనిషికి భాషకు ఉపయోగాన్ని కలిగించేది సమాజం. ఈ విధంగా మానవుడు, భాష, సమాజం ఒకదానితో ఒకటి విడదీయరాని సంబంధం కలిగి ఉన్నాయని చెప్పుకోవచ్చు. భాష సమాజంలోని ఏ ఒక్క వ్యక్తికి సొంతమైనది కాదు. సమాజంలోని ప్రతి వ్యక్తికి భాషను ఉపయోగించుకొని దాని ద్వారా తన అవసరాలను తీర్చుకోవటంతో పాటు తన భావాలను వ్యక్తం చేసుకునే అధికారము ఉంటుంది. భాష మనిషికి పుట్టుకతో వస్తుంది. అది ఒకరు తయారు చేసిన వస్తువు కాదు. అది మానసిక సహజాతం. సమాజంలోని వివిధ వర్గాలు, వ్యక్తులు, సంస్థలు, వాటి మధ్య జరిగే సంఘటనలు, పరస్పర చర్యల ఆధారంగా మనిషి తాను పొందిన అనుభవాన్ని, విజ్ఞానాన్ని భాషా రూపంలో దాచిపెడతాడు. తరువాత తరాలకు అందిస్తాడు. ఇలా జరిగినప్పుడు మాత్రమే సమాజం అభివృద్ధి సాధిస్తుంది. ఆ సమాజానికి ప్రయోజనం కలుగుతుంది. భాష లేని సమాజాన్ని ఊహించడం ఎంత కష్టమో సమాజం లేకుండా భాష మనగలగటం కూడా అంతే కష్టం. సమాజ అభివృద్ధిలో భాగంగా నాగరికత పరివర్తనం చెందటంలో భాష పునాదిగా ఉంటుంది. భాష లేకపోతే మానవుడు కేవలం తన జీవధర్మాలను మాత్రమే నిర్వహించుకుంటూ మిగిలిన జంతువులతో సమానంగా జీవిస్తూ ఉండేవాడు. తనకంటూ నాగరికతను ఏర్పాటు చేసుకోలేకపోయేవాడు. ఈ కొరతను తీరుస్తూ మనిషికి భాష ఓ వరంగా లభించింది. ఇది ప్రకృతి సహజంగా మనిషికి అందినటువంటి శక్తి. భాషా మూలంగా మనిషి తన చుట్టూ ఉన్న ప్రకృతిని అనుసరిస్తాడు. దానికి అనుగుణంగా ప్రవర్తిస్తుంటాడు. ఒక్కోసారి ప్రకృతిని తనకు అనుకూలంగా మార్చుకోవాలని కూడా చూస్తాడు. ఇదంతా భాష వల్లనే అతడికి సాధ్యమవుతుంది. మనిషిలో ఉన్న ఆలోచన శక్తి కూడా అతడి భాషకు పునాదిగా నిలుస్తుంది. భాష లేకపోతే ఆలోచన చేసే శక్తికి అవకాశం ఏర్పడదు. అందువల్ల మనిషి ఆలోచించాలన్నా, ఆలోచించిన విషయాన్ని ప్రకటించాలన్నా భాష తప్పనిసరి అని తెలుస్తోంది.
భాష కేవలం సమాచారాన్ని ప్రసారం చేసేందుకు ఉపయోగించే మాధ్యమం మాత్రమే కాదు, సమాజంలోని సాటి వ్యక్తులతో సంబంధ బాంధవ్యాలు నెలకొల్పుకోవడానికి ఉపయోగించే సాధనం కూడా అని చెప్పుకోవచ్చు. ఉదాహరణకు రైలు ప్రయాణం చేసేటప్పుడు మనకు ఎదుటి వ్యక్తితో మాట కలుస్తుంది. మన గురించి అతనికి చెబుతాం, అతని గురించి మనం తెలుసుకుంటాం. ఇదంతా కేవలం సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకోవడం మాత్రమే కాదు, ఆ వ్యక్తితో పరిచయాన్ని పెంచుకోవడం ద్వారా సాంఘిక సంబంధాలను బలపరుచుకోవడం కూడా ఈ ప్రక్రియలో ఒక భాగంగా ఉంటుంది. వ్యక్తి తన పరిసరాలలోని వ్యక్తులతోనూ, ఇతర ప్రాణులతోనూ, వస్తువులతోనూ ఉన్న సంబంధాన్ని తెలపడంలో కూడా భాషా భేదాలు కనిపిస్తాయి. సంఖ్యావాచకాన్ని ఉపయోగించేటప్పుడు తెలుగులో వ్యక్తులకు ఎందరు, ఎంతమంది, ఇద్దరు, 100 మంది అనే పదాలు వాడతాం. జంతువులకు, వస్తువులకు ఎన్ని, ఎన్ని పుస్తకాలు, ఎన్ని జంతువులు, 2 ఆవులు, 100 గొర్రెలు అనే పదాలు వాడతారు. అదే ఇంగ్లీష్లో how many men, how many cows, 2 men, 100 cows వంటి పదాలను ఉపయోగిస్తారు. అంటే తెలుగు సమాజంలో వ్యక్తులను ఒక విధంగా, ఇతర ప్రాణులను, వస్తువులను ఇంకో విధంగా సంబోధిస్తారు. అయితే ఇంగ్లీష్లో ఇది భిన్నంగా ఉంటుంది. సంఖ్యావాచకంలో వ్యక్తులు, జంతువులు, వస్తువులు సంబోధించటానికి ఒకే విధమైన పదాలు ఉపయోగిస్తారు. సమాజ భిన్నతలు భాషలో ప్రతిబింబించినట్లే సామాజిక పరిణామాలు కూడా భాషలో మార్పులకు కారణమవుతాయి. ప్రాచీన కాలంలో సంస్కృత పదాలతో క్లిష్ట వ్యాకరణ నియమాలకు లోబడి వాడుకలో ఉన్న భాష ఈనాడు సరళమైన వ్యవహార భాషగా మార్పు చెందింది. ఉదాహరణకు రాజు వెడలెను, నీవు వెడల వలయును అనే వాక్యాలు ఇప్పుడు రాజు వెళ్ళాడు, నీవు వెళ్ళాలిగా మారాయి. ఒకప్పుడు పండితులకే సాధ్యమైన గ్రాంధిక భాష ఇప్పటి కాలంలో సరళమైన వ్యవహారిక భాషగా రూపొందడానికి మూల కారణం సామాజిక మార్పులే. భాష కూడా సమాజాన్ని ప్రభావితం చేస్తుంది. ఆదిమ సమాజంలో కేవలం సంకేత రూపంలో ఉన్న మౌఖిక భాష పరిమితమైన భావ వ్యక్తీకరణకే ఉపయోగపడేది. అది కాలక్రమేణా లిపి రూపం సంతరించుకొని అభివృద్ధి చెందడంతో సమాజాభివృద్ధికి కారణమైంది. సమాజాభివృద్ధి, భాషాభివృద్ధి ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి.
ముద్రణా యంత్రాలు, ప్రయాణ సౌకర్యాలు, ప్రసార మాధ్యమాలు లాంటి పారిశ్రామికీకరణ వల్ల భాషలు అభివృద్ధి చెందాయి. ప్రపంచ భాషలను దగ్గరకు చేశాయి. అలాగే భాషల అభివృద్ధి వల్ల ఇంగ్లీషు వంటి భాషలు ప్రపంచమంతటా వ్యాప్తి చెందడం వల్ల ప్రపంచీకరణ సాధ్యమైంది. ఆ విధంగా ఒకనాటి ఆటవిక సమాజం ఈనాటి ఆధునిక విశ్వ సమాజంగా పరిణితి చెందింది అనడంలో భాషా పాత్ర ఎనలేనిదని చెప్పవచ్చు. భాష వల్ల సమాజం నిరంతరం తనకంటూ ప్రత్యేకమైన వైఖరిని ఏర్పరచుకుంటుంది. కొత్త అభిరుచులు తయారు చేసుకుంటూ సంస్కృతిని ఏర్పాటు చేసుకుంటుంది. తరతరాలకు తన సంస్కృతిని వారసత్వ సంపదగా అందిస్తుంది. ఇదంతా జరగటానికి ప్రధానమైన కారణం భాష. ఇక భాషా నిర్వచనాలు. భాష మొదట మౌఖికంగా కొనసాగే సాంకేతిక ప్రక్రియ. భాష అనే శబ్దము భాష అనే సంస్కృత ధాతువు నుంచి ఏర్పడింది. భాష అంటే వ్యక్తమైన వాక్కు కాబట్టి వాక్కుగా వెలువడినది, అంటే భాషింపబడేది భాష. భాషా శాస్త్రకారులు భాషను వివిధ రకాలుగా నిర్వచించారు. ఈ నిర్వచనాలు ఏ ఒక్కటి సమగ్రం కాకపోయినా అవి భాషా స్వరూపాన్ని, లక్షణాలను అర్థం చేసుకోవడానికి తోడ్పడతాయి. భావ వ్యక్తీకరణకు ఉపయోగపడే అర్థవంతమైన శబ్ద సముదాయమే భాష అని పలువురు భాషావేత్తల అభిప్రాయం. ఈ విషయంలో మరికొందరి అభిప్రాయాలను తెలుసుకుందాం. సఫైర్ అనే భాషావేత్త ప్రకారం భావ వినిమయంలో తమ భావాలను, ఉద్వేగాలను, కోరికలను స్వతహాగా వెలువడిన సంకేతాల ద్వారా వ్యక్తం చేయడానికి రూపొందించుకున్న సాధనం భాష. ఈ నిర్వచనం ప్రకారం భాష అంటే ప్రత్యేక సంకేతాలకు ప్రత్యేక అర్థాలను ఆపాదించే సూత్రాలు కలిగిన నిర్మితీయ వ్యవస్థ. ఎంఎన్ బాక్ అనే భాషావేత్త తన ఇంట్రడక్షన్ టు ట్రాన్స్ఫర్మేషన్ అనే గ్రామర్ అనే గ్రంథంలో భాషను ఇలా నిర్వచించాడు. భాష అనంతమైన వాక్యాల సముదాయం. ఆయన అభిప్రాయం ప్రకారం భావ వ్యక్తీకరణలో వాక్యం ప్రధాన అంశం. స్టర్ట్వర్ట్ తన లింగ్విస్టిక్ చేంజ్ అనే గ్రంథంలో భాషను గురించి ఇలా పేర్కొన్నాడు. యాదృచ్ఛికమైన నిర్మాణ సౌష్ఠవంతో మానవ సమాజంలో భావ వినిమయానికి, పరస్పర సహకారానికి, సంస్కృతి పరివ్యాప్తికి ఉపకరించే వాగ్రూప ధ్వని సంకేత సముదాయం భాష అని అర్థం. John P Hughes the science of language గ్రంథంలో భాషను ఈ విధంగా నిర్వచించారు.
ఒక వ్యక్తి తన ఆలోచనలను ఇంకొక వ్యక్తికి యాదృచ్ఛికమైన వాగ్రూప సంకేతాల ద్వారా వ్యక్తం చేసే విధానమే భాష. సైమన్ పాటర్ అనే భాషావేత్త తన మోడరన్ లింగ్విస్టిక్ అనే గ్రంథంలో భాషను గురించి ఈ విధంగా పేర్కొన్నాడు. మానవులు ఒకరికొకరు తమ అభిప్రాయాలను తెలియజేసుకోవడానికి, పరస్పరం సహకరించుకోవడానికి ఉపయోగించే అర్థవంతమైన యాదృచ్ఛిక ధ్వనుల సమూహమే భాష. హాకెట్ అనే భాషావేత్త A Course in Modern Linguistic అనే గ్రంథంలో భాషను ఈ విధంగా నిర్వచించారు. వివిధ భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థే భాష. వ్యాకరణకారుల ప్రకారం ప్రకృతి ప్రత్యయ పద నిరూపణమే భాష. ప్రకృతి అంటే పదమూలము లేదా ప్రాతిపదిక, ప్రాతిపదిక మీద చేరే రూపం ప్రత్యయం. ఇవి రెండూ కలిసి పదం ఏర్పడుతుంది. నిఘంటుకారులు భాష అంటే పదాలు, వాటి అర్థాలు అని నిర్వచించారు. అంటే అర్థవంతమైన పదాల సమూహమే భాష అని వారి నిర్వచనం. ఉన్నత సంక్లిష్ట సూత్ర జలావలయం భాష అని Language in the Modern World అనే గ్రంథంలో పేర్కొన్నారు. వక్తకు శ్రోతకు మధ్య భావ వ్యక్తీకరణ, భావగ్రహణాలను నాడీమండల వ్యవస్థ ఏర్పరుస్తుందని దీని భావము. ఇంకొక భాషావేత్త దృష్టిలో పరిమిత సాధనాల్ని అపరిమితంగా వాడుక చేసేది భాష. క్రాత్ డ్రెస్కో అభిప్రాయం ప్రకారం, ఈ నిర్వచనం ప్రకారం మానవులు భాషాపరమైన ప్రవర్తనను భాషా అభ్యసన, భాషించడం, అవగాహన చేసుకోవడం, అలవరుచుకోవడానికి సహకరించే మేధాశక్తి భాష. కాంత్ డెస్ట్రైట్ అనే శాస్త్రవేత్త అభిప్రాయం. ఈ అభిప్రాయం ప్రకారం భాష సార్వజనీనమైనది. మానవుడికి పరిమితమైన విశిష్టత కలది భాష. ఒక సహజమైన మేధా సంపత్తి. నోమ్ చామ్స్కీ భాషను ఈ క్రింది విధంగా నిర్వచించాడు. భాష అనేది ప్రత్యేక నియమాల సముదాయం ఆధారంగా నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయం. చామ్స్కీ దృష్టిలో ఈ నియమాలు మానవ మేధలో సహజమైన అంశంగా ఉండి భాషాతత్వాన్ని తెలియజేస్తాయి. SK Varma and N Krishnaswamy అనే రచయితలు మోడరన్ లింగ్విస్టిక్ అనే గ్రంథంలో భాషను ఈ విధంగా వివరించారు. భాష ఒకే ఒక అంశము లేదా లక్షణం గల విషయం కాదు. సమాజంతో మానవ సంబంధాలు ఎంత సంక్లిష్టమైనవో అంతే సంక్లిష్టమైన మానవీయ ప్రక్రియ.
ప్రఖ్యాత హిందీ భాషావేత్త రామచంద్ర వర్మ అభిప్రాయంలో మనస్సులోని భావ పరంపరను ఏ పదాల ద్వారా, ఏ వాక్యాల ద్వారా ఎదుటివారికి అందిస్తామో అదే భాష. ఈ భాషా నిర్వచనాలలో మనకి ఇంపార్టెంట్ అయినవి రచయితల పేర్లు, రచయితలు రచించిన గ్రంథాలు, వాళ్ళు ఇచ్చిన నిర్వచనాలు పూర్తిగా చదువుకోవాల్సి ఉంటుంది మనం. కాకపోతే భాష పట్ల విభిన్న వ్యక్తుల అభిప్రాయాలు. సామాన్య మానవుడు భావ ప్రకటనకు ఉద్దేశించే సాధనం. భాషోపాధ్యాయుడు భావ వినిమయంలో మానవులకు అవరోధాలు లేకుండా చేసే సాధనం. తాను విద్యార్థులకు బోధించాల్సిన విషయం. సాహిత్యవేత్త కవితా సౌందర్యాన్ని దర్శించడానికి, అవగాహన చేసుకోవడానికి ఉపయోగపడే సాధనం. మానవ శాస్త్రజ్ఞుడు మానవ సంస్కృతి అధ్యయనానికి ఉపకరించే సాధనం. మత ప్రచారకుడు ఉపదేశం ఇవ్వట ఉపకరించే సాధనం. మనస్తత్వ శాస్త్రజ్ఞుడు మానవుల ప్రవర్తనలను పశుపక్ష్యాదుల ప్రవర్తనల నుంచి వేరు చేసి చూపడానికి ఉపయోగపడే సాధనం. చరిత్రకారుడు శాసనాలు, రచనలు, అభిలేఖలు సహాయంతో చరిత్రను నిర్మించడానికి ఉపకరించే సాధనం. వేదాంతి తాత్విక చర్చకు ఉపకరించే సాధనం. విద్యార్థి ఎదుటివారికి తన ఆలోచనలను, అభిప్రాయాలను చెప్పటానికి సైగతో పాటు ఉపయోగించే ధ్వని రూపం. సాంకేతిక శాస్త్రజ్ఞుడు వాగ్రూపము లేదా లిఖిత రూపంలో ఎదుటి వ్యక్తికి భావాన్ని అందించే సాధనం. సామాజిక శాస్త్రజ్ఞుడు మానవుల మధ్య పరస్పర సంబంధాలను పెంపొందించగల సాధనం. భాషా శాస్త్రజ్ఞుడు భాష వినిమయ వివేచనానికి ఉపకరించే సాధనం. భాష కేవలం సాధనమే కాకుండా సాధ్యం కూడా. కొందరికి ఇది సాధనం, కొందరికి ఇది సాధ్యం, మరికొందరికి రెండు. పై నిర్వచనాలను అన్నిటినీ బట్టి భాషను వివిధ దృక్కోణాలలో దర్శిస్తున్నాయి. ఈ నిర్వచనాలన్నీ భాషా స్వరూపాన్ని, స్వభావాన్ని, లక్షణాలను కొంతమేరకు వివరించగలుగుతున్నాము. వీటిలో ఏ ఒక్క నిర్వచనము సమగ్రంగా అనిపించకపోవచ్చు, కానీ పై నిర్వచనాలన్నీ కూడా భాష అంటే ఏమిటో తెలుసుకోవడానికి కొంతమేరకు సహకరిస్తున్నాయి. మరికొన్ని విషయాలను తరువాత వీడియోలో తెలుసుకుందాము.